ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మీ పేర్లో మొదటి ఆరుతో ప్రారంభమైతే రామకృష్ణ, రజనీ, రజనీకాంత్, రాకేష్ ఇలా మీ పేరు ఏమైనా ఉంటే 2024 సంవత్సరం సెప్టెంబర్ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు. ఇంగ్లీష్ అక్షరం ఆరుతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్తున్నాను, గమనించండి. మీకు కొన్ని సూచనలు ఏమిటంటే, ఈ నెలలో అతి పవిత్రమైన రోజులు సెప్టెంబర్ 7వ తారీఖున గణేష్ నవరాత్రి ప్రారంభం, గణపతి వినాయక చతుర్థి. అలాగే 11వ తారీఖు నుంచి మహాలక్ష్మి వ్రతం 16 రోజులు సాగుతుంది. ఇవన్నీ కూడా గణపతి నవరాత్రి ఉత్సవాలు, మహాలక్ష్మి వ్రతాలు ఇవన్నీ కూడా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. ప్రతి సంవత్సరం జరిగినట్టుగా ఈ సంవత్సరం కూడా జరుగుతాయి. ఆ వివరాలని కూడా ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత వీడియోలో మనం అందజేస్తాం, చూడండి. అలాగే నెలకి 2 సార్లు జరిగిన నవగ్రహ నక్షత్ర పరిహార ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో సెప్టెంబర్ 2వ తారీఖు సోమవతి అమావాస్య ఆ రోజు జరుగుతాయి. కొత్తగా పాల్గొన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వారి కోసం ప్రత్యేకంగా ఈ రాశి ఫలితాలకి వీడియో అందజేయడం జరుగుతుంది, చూడండి. లైవ్ టెలికాస్ట్ కూడా ఉంటుంది. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దాంట్లో పాల్గొనవచ్చు. ఈ నెల మీకు ఎలా ఉందో చూద్దాం. సన్ కార్డు తీస్తాను. 2 ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. Knight of swords. కొంత చిన్న చిన్న పొరపాట్లు చేయడం, ఒకే పని 2-3 సార్లు చేయడం, చేయలేని పని చేయాలనుకోవడం, ఇలాంటి అనేక రకాల సందర్భాలు ఉంటాయి. ఏమున్నప్పటికీ, ఎలా చేసినప్పటికీ, ఎలాంటి పొరపాట్లు జరిగినప్పటికీ పెద్దవాళ్ళ సపోర్ట్ ఒకళ్ళు ఉంటుంది. మీకు ఎవరిదో ఒక సపోర్ట్ ఉంటుంది. కొండంత అండ, మీ వెనకాల నేను ఉన్నాను, నీకేం పర్వాలేదు అని చెప్పి సపోర్ట్ ఉంటుంది. ఆ సపోర్ట్ చేసే మనిషి మీకు తెలియచ్చు, మీకు తెలియకపోవచ్చు. Head of the family, head of the institute, మీరు ఉద్యోగం చేసి మీ పై బాస్ ఎవరైనా, మీరు చదువుకుని మీ కాలేజీ హెడ్, హెచ్ఓడీలో ప్రిన్సిపాల్స్ ఎవరైనా, ఫ్యామిలీలో పెద్దవాళ్ళు ఎవరైనా సపోర్ట్ ఉంటుంది. మిమ్మల్ని సరైన దారిలో ట్యూన్ చేసి పెడతారు. మీ తొందరపాటు నిర్ణయం తీసుకున్న నిర్ణయాలు, తొందరపాటు పనులు వాటి నుంచి కరెక్షన్ చేసి ముందుకు తీసుకువెళ్తారు. ఎక్కడైతే మీరు జీవితం ఆగిపోయింది అనుకున్నారో, ఏ పని అయితే మీరు ఆగిపోయింది కానీ చేయలేను అనుకున్నారో అక్కడి నుంచి స్టార్ట్ చేయించి ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీకు విజయం వస్తుంది, బాగుంటుంది. మూడ్ స్వింగ్స్ ఉంటాయి, చేద్దాం వద్దా, డైలమా, కన్ఫ్యూజన్స్ ఉంటాయి. అలా కాకుండా స్థిరంగా నిలబడి పెద్దవాళ్ళ సలహాలు తీసుకుని చేయండి, అన్నింటిలో సక్సెస్ వస్తుంది మీకు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past king of wands, present డెవిల్ కార్డు తీసుకోవాలి. Fool, future, queen of cups. మీకు ఇదే చెప్తాను. మీకు మీ పాస్ట్లో కొంత మిమ్మల్ని మిస్గైడెన్స్, కొంత మీకు కొంచెం సపోర్ట్, ఎవరు సపోర్ట్ చేయకుండా మిమ్మల్ని ఒంటరితనం చేసే ప్రయత్నం, దాంట్లో శత్రువులు మీ మీద విజయం పొందడం. ప్రస్తుతంకి వస్తే కూడా కొంత కన్ఫ్యూజన్, డైలమా మీకు అలా ఉంటాయి. ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాని పరిస్థితి. భగవంతుడి మీద భారం వేయాలి, మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి. ఫస్ట్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోకూడదు ఏ పరిస్థితుల్లో కూడా. అలాగే సలహాలు వినండి, సంప్రదింపులు వినండి, చెయ్యండి. తెలియని పని చేసి ఏదో ఒకటి చేద్దామని కాకుండా ఆనుపాను చూసుకుని చేయగలవా చేయలేమో చూసుకుని చెయ్యండి తప్ప తొందరపడద్దు దేనికి కూడా. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. కర్మ అనేది ఎవరికైనా కానీ చాలా ప్రభావవంతంగా ఉంటుంది. మనం చేసే పనిని మనని ఎటుపక్క ఏ డైరెక్షన్లో తీసుకెళ్తుందో మనకు అర్థం కాని పరిస్థితులు కొన్ని సందర్భాల్లో ఉంటాయి. అందువల్ల సలహాలు నుండి, పెద్దవాళ్ళ సలహాలు నుండి మనసు విప్పి మాట్లాడి చేయండి తప్ప రిస్క్ తీసుకుంటాను అని చెప్తే ఫెయిల్ అయితే ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా చూసుకోండి. ఫ్యూచర్ కార్డులో కూడా తొందరపాటు కాకుండా నిదానంగా 1-2 సార్లు చూసుకుని చేయమని చెప్తుంది ఏ పని కానీ. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 7 ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. కుటుంబపరంగా కొన్ని ప్రతికూలతలు ఉంటాయి. కొన్ని అకస్మాత్తుగా వచ్చే ఇబ్బందులు, అకస్మాత్తుగా వచ్చే ప్రశ్నలు, మనం పని చేయగలమా చేయలేమా, ఫ్యామిలీకి ఏమైనా ఎఫెక్ట్ అవుతున్నాం, మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము, ఏదైనా కొంటున్నాము, ఏదైనా చేయాలనుకున్నప్పుడు అది ఫ్యామిలీ పరంగా ఏ రకమైన సపోర్ట్ ఉంటుంది, ఏ రకమైన ఇబ్బంది ఉంటుంది, ఇవన్నీ క్లియర్గా చెక్ చేసుకోవాలి. సామాజికంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, బాగుంటుంది, సపోర్ట్ ఉంటుంది. ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరైనా ఉన్నప్పుడు కూడా మీరు జాగ్రత్తగా తట్టుకుని ముందుకు వస్తారు. అనుకూలమైన వాతావరణం సామాజికంగా ఉంటుంది. ఉద్యోగస్తులుగా ఎలా ఉంటుంది? 2 ఆఫ్ కప్స్ పర్వాలేదు. మీకు ఏదైనా ఇంటర్నల్ చేంజ్, ప్రాజెక్ట్ ఏదైనా మారడం కానీ, లేదా వేరే వాళ్ళు సపోర్ట్ చేయవలసి రావడం కానీ ఇలాగే జరిగే అవకాశం ఉంటుంది. పక్క వాళ్ళ పని మీరు షేర్ చేసుకో, మీకు ఇష్టమైనా లేకపోయినా కానీ వేరే వాళ్ళు ఎవరిని లీవ్ పెడితే ఆ వర్క్ కూడా మీరే చేయాల్సి వస్తుంది. కొంతమంది అమెరికన్ టైం జోన్లో, కొంతమంది ఆస్ట్రేలియా టైం జోన్లో, కొంతమంది యూకే టైం జోన్లో పనిచేస్తుంటారు. కొన్ని సందర్భాల్లో కొంతమంది రెండు టైం జోన్లో పనిచేయాల్సి వస్తుంది. Suppose Australia time zone, UK time zone అంటే వాళ్ళకి గ్యాప్ రెస్ట్ ఎక్కడ ఉంటుంది వాళ్ళకి? అందువల్ల శరీర షెడ్యూల్ అంత దెబ్బతింటుంది. ఈ రకమైన వాతావరణం కొంత ఉద్యోగస్తులకు కనబడుతోంది. ఒత్తిడితో కూడుకున్నటువంటి పని తట్టుకోవాలి తప్పదు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? జడ్జిమెంట్, ప్రయత్నం గట్టిగా చేయండి. మీ ప్రయత్నంలో ఎక్కడో ఏదో లోపం ఉంటుంది, దాన్ని సరిదిద్దుకోండి. సరిదిద్దుకుంటే మీకు మీ ప్రయత్నం సక్సెస్ఫుల్గా వస్తుంది, బాగుంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 6 ఆఫ్ పెంటికల్స్ అంత అనుకూలంగా లేదు. మీకు మొదటి వారం అంతా కూడా అంత అనుకూలత లేదు, సపోర్ట్ తక్కువ ఉంటుంది. రెండో వారం నుంచి క్రమంగా మీరు పుంజుకుంటారు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 4 ఆఫ్ పెంటికల్స్ టైట్నెస్ ఉంటుంది. డబ్బులు ఉన్న డబ్బులు ఏదో పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేయడము, పెద్ద పని ఏదో చేయడం కోసం డబ్బులు ఖర్చు పెట్టేయడము, ఆల్రెడీ కొనేసి ఏదైనా దాంట్లో డబ్బులు బ్లాక్ అయిపోయి వెనక్కి అలా తీసుకోలేక అర్థం కాక కొంత అయోమయం, కొంత ఇబ్బంది ఉండి జాగ్రత్తగా ప్లాన్ చేయకపోతే ఆర్థికమైన ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
కింగ్ ఆఫ్ కప్స్, ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. ఆరోగ్యపరంగా బ్రహ్మాండంగా పీస్ఫుల్గా ఉంటారు. ఎలాంటి చిక్కులు సమస్యలు ఏమి ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, పనుల్లో మూవ్మెంట్ చురుకుదనం లేక ఆగిపోతూ ఉంటుంది. మీరే నిర్ణయం ఎలా తీసుకోవాలి ఏం తీసుకోవాలో అర్థం కాక ఆగిపోతూ ఉంటారు. డిలే, జనరల్ డిలే ఉంటుంది ఈ నెలంతా కూడా. స్పీడప్ అనేది ఇది పరిగెట్ట పనులు ఇవి కూడా నిదానంగా నడుస్తూ ఉంటాయి. అలాగా మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 3 ఆఫ్ కప్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది? 10 ఆఫ్ కప్స్, విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? హెర్మిట్, మగవారి బాగుంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. గెట్ టుగెదర్లు అవి ఉంటాయి, ఫ్రెండ్స్ని కలవడము, బంధుమిత్రులను కలవడము, జాయ్ఫుల్ వాతావరణం అంతా ఉంటుంది. మగవారికి ఎటువంటి ఇబ్బందులు లేవు, సహాయ సహకారాలు లభిస్తాయి, విందు వినోదాలతో కాలం గడుస్తుంది, బాగుంటుంది. ఆడవారికి సంబంధించి కొంత అనారోగ్య సూచన కనబడుతుంది. కొంచెం మీ గురించి కొంచెం చెడ్డగా మాట్లాడము, కొంచెం చెడుగా చెప్పడము, లేదా కొంత అనారోగ్యం కలగడము, ఇలాంటి హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఎవరికైనా ఉందని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. వైవాహిక జీవితంలో ఎలాంటి సమస్యలు ఏమి ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది. విడివిడిగా ఉన్న భార్యాభర్తలు ఒక చోటుకు వస్తారు, బంధుమిత్రులు రాకపోకలు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వడం, ఇలాంటివి అనేక రకాలుగా ఉంటాయి. భార్య లేదా భర్త ఎవరో కూడా మంచి ఉద్యోగం రావడము, రిఫరెన్స్ ద్వారా ట్రై చేస్తే మంచి ఉద్యోగాలు రావడం జరుగుతుంది, బాగుంటుంది. సంతానపరంగా చిక్కులు లేవు, బ్రహ్మాండంగా ఉంటుంది. సంతానం కూడా సంతానంతో లైఫ్ ఎంజాయ్ చేస్తారు, బాగుంటుంది. విద్యార్థి పిల్లలకు కూడా బాగుంటుంది, మంచి గైడెన్స్ దొరుకుతుంది, సిస్టమేటిక్ లైఫ్కి అలవాటు పడతారు, బాగుంటుంది. మొదటి వారం ఎలా ఉంటుంది? 5 ఆఫ్ పెంటికల్స్. రెండో వారం ఎలా ఉంటుంది? 7 ఆఫ్ కప్స్. మూడో వారం ఎలా ఉంటుంది? 8 ఆఫ్ సోర్డ్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? జస్టిస్. మొదటి వారం పర్వాలేదు, సపోర్ట్స్ అన్నీ బాగానే ఉంటాయి, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కానీ ఏదో రకంగా సహాయం సలహాలు దొరుకుతుంటే పర్వాలేదు. రెండో వారంలో కొంత మీరు కొంచెం అనవసరం ఆలోచన తగ్గించుకోవాలి, చేయలేని పని చేయకూడదు, ఎంతవరకు చేయగలరో అంతవరకే చేసుకోవాలి. పక్క వాళ్ళని చూసి ఇమీడియట్ వాళ్ళకిలా మనం చేయాలి, వాళ్ళతో మనం కంపారిజన్ లైఫ్ అలా ఉండాలి అని అనుకోవద్దు, వాస్తవంలో జీవించండి. మూడో వారం ఆడవారికి సంబంధించి కొంత అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఆడవారికి సంబంధించి మనం క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ అనారోగ్య సూచనలు వచ్చే అవకాశం ఉందనుకున్నాం కదా, ఇక్కడ ఈ మూడో వారంలో కొంత అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. నాలుగో వారం అందరికీ సామాన్యంగా ఉండి చెప్పుకోదగిన ఇబ్బందులు ఏముండవు, పర్వాలేదు. పరిహారం ఏం చేసుకోవాలి? కింగ్ నైట్ ఆఫ్ పెంటికల్స్, ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, అయినా ఇంకో కార్డు తీసుకుందాం. 3 ఆఫ్ పెంటికల్స్. ఓం నమః చండికాయ నమః అనే మంత్రం జపం చేసుకోండి. ఓం నమః చండికాయ నమః, దీని ఉపదేశం అక్కర్లేదు. దుర్గాదేవి పూజ చేసుకోండి, లేదా ఓం దుమ్ దుర్గాయ నమః జపం చేసుకోండి. దుర్గాదేవి కవచ స్తోత్రం చదువుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, సరిపోతుంది. శుభం భూయాత్.